ఫన్ పేరుతో పిల్లలపై అసభ్యకరమైన జోకులు వేస్తూ సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోపై యూట్యూబర్ కంటెంట్ క్రియేటర్ ప్రణీత్ హనుమంతు క్షమాపణలు కోరాడు ఓ తండ్రి కూతురికి సంబంధించిన వీడియోపై డార్క్ కామెడీ పేరుతో అసభ్య వ్యాఖ్యలు చేసిన ప్రణీత్ హనుమంతుపై తీవ్ర విమర్శలు ఆగ్రహం వ్యక్తం కావడంతో మన్నించాలంటూ ఓ వీడియో విడుదల చేశాడు తాను చేసింది తప్పేనని ఇకపై ఇలాంటి వాటికి దూరంగా ఉంటానని పేర్కొన్నాడు వినోదం పేరిట కొందరు చిన్నారుల విషయంలో సోషల్ మీడియాలో అమానుష్యంగా ప్రవర్తిస్తున్నారని నటుడు సాయిధరమ్ తేజ్ నిన్ననే ఆందోళన వ్యక్తం చేశారు చిన్నారులపై అసభ్యకరంగా వీడియోలు చేసేవారిపై పాలకులు చర్యలు తీసుకోవాలని ఎక్స్ వేదికగా కోరగా వెంటనే స్పందించిన తెలంగాణ సైబర్ బ్యూరో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు రెండు రోజులుగా మీ కంట్రోల్ లేకుండా నా ఫేస్ ని మీ టైం లైన్స్ లో మీ ఫీల్స్ లో చూస్తూ ఉండొచ్చు దాని కారణం నేను చేసిన ఒక తప్పు చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం ఐ వాంట్ మేక్ ఇట్ క్లియర్ చైల్డ్ అబ్యూస్ అని వీడియో ఫీల్ అని కానీ నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు అందులో మేము ఏదైతే రీల్ కి రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసాము అదొక రియల్ క్యూట్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ రీల్ అనుకుంటున్నాను బట్ ఇట్ వాస్ ఒరిజినలీ మెన్ టు బీ డార్క్ కామెడీ బేస్డ్ రీల్ ఆ సెట్అప్ ని బేస్ చేసుకుని మేము వేసిన జోక్స్ ని పీపుల్ ఆర్

trust me when i say this. so, please keep them out of this. don't drag them into this. i take full responsibility for my joke and its consequences. and am willing to cooperate with the law to do its duty. i'm unconditionally very sorry for cracking a joke like this and i'm very sorry for everybody who's triggered and offended by the joke.